నవ్వు ఆపుకుంటున్నావు కదా, అందుకే ఈ కాలం అమ్మాయిలతో జాగ్రత్తరా విధవా అంటే నా మాట విన్నాడా? అంతా నా కర్మ.
మీ వెదవే అన్ని వెదవేషాలు వేసుకొచ్చి నన్ను ఇప్పుడు ఇక్కడ కూర్చోబెట్టిండు.
అసలు మా వాడిని పెళ్లి చేసుకోవడానికి ఎంతమంది క్యూలో ఉన్నారో తెలుసా?
బయట వచ్చినప్పుడు ఏం క్యూ కనిపించలేదే.
చూడండి, ఈ కాలం ఆడపిల్లలు ఆకాశాన్ని అందుకుంటున్నారంటే ఇదేనేమో.
అంతే అంతే.
మా వాడి కట్నం ఎంత ఇస్తున్నారో తెలుసా?
కట్నం తీసుకునేటోళ్ళని గాడిదలని ఛానల్ వాళ్ళు అంటున్నారా ఆంటీ?
చూసారా, మనల్ని గాడిదలంటుంది.
నువ్వేం చెప్తే అదే.
అంటే మనం గాడిదలమా?
కాదా?
మిమ్మల్ని కాదంటే, అంటే నేను కాదు, బయట ఛానల్ వాళ్ళు అంటుండ్రు.
సారీ అమ్మా.
వామ్మో, వీడిని ఇట్లా కొట్టిందంటే నేనైతే బిస్కెటేగా.
అరే ఏదో ఒకటి మాట్లాడరా, నన్ను కూడా కొట్టేట్టున్నాడు.
మీకు వెనకేమైనా ఆస్తుందా?
వెనక ఆస్తేం లేదంటీ, కానీ మందితోటి మంచి మాటలు మంచిగా ఉంటే చాలని చెప్పి మా అమ్మ చెప్పింది.
మా జోన్స్ కాఫీ టిఫిన్లకై ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్తాడమ్మా.
ఆంటీ మేమిద్దరమే కలిసి పోతుండే.
అసలు నీకు వంటొచ్చా?
ఫోన్లో పిగ్ యాప్ ఉందా ఆంటీ?
అట్లీస్ట్ బట్టలు ఉతకడమేనొచ్చా?
లాండ్రీ నెంబర్ ఉంది.
ఇంకా మా జోన్స్ ఎందుకు, ఆ ఫోన్నే పెళ్లి చేసుకో. జోక్ చేశా. సరే కానీ నువ్వేం పని చేస్తుంటావు?
పార్లమెంట్ డొమెస్టిక్ డ్రగ్ చార్ లేడీ అబికల్ ఎక్స్పర్ట్ ఆంటీ. పార్లమెంట్ డొమెస్టిక్ డ్రగ్
చాలు చాలు చాలు, ఏదో ఒకట్లే గాని ఇంతకెంతొస్తుంది?
ఎంత పని చేస్తే అంత ఇన్కమ్ వస్తుందా ఆంటీ?
ఒకప్పుడు ఎటువంటి అత్తలు దొరుకుతారని కోడలు భయపడేవారు, మరి ఇప్పుడు ఎటువంటి కోడలు దొరుకుతుందని అత్త భయపడాల్సి వస్తుంది.
మీరేం టెన్షన్ పడకండి ఆంటీ, మిమ్మల్ని డిసప్పాయింట్ చేయను. ముందు ముందు మీరే చూస్తారుగా.
నేనైతే మా అత్తని కాలు కూడా కింద పెట్టుకోకుండా చూసుకునేదాన్ని, అలా చిటికేస్తే ముందుండేదాన్ని.
వందేళ్ళు బతకాల్సిన మా అమ్మని యాభై ఏళ్ళకే చంపేసినావు కదే.
చూడమ్మా, కోడలంటే మంచి మర్యాదగా అనుకుగా ఉండాలమ్మా. అత్త మామల్ని బాగా చూసుకోవాలి.
ఆంటీ ఈ మధ్య కోడలు అట్లుండాలి ఇట్లుండాలని ఎవడు అనుకుంటలేడు. ఎవరు బిజీ లైఫ్లో వాళ్ళు, జనరేషన్ బట్టి మనం కూడా మన మైండ్ సెట్ చేంజ్ చేసుకుంటూ ఉండాలి కదా.
అంటే ఏంటిప్పుడు నేను నా మైండ్ సెట్ చేంజ్ చేసుకోవాలా? ఇంతవరకు నా మొగుడే నాకు చెప్పలేదు,
అబ్బా,
ఆయనకు మాట్లాడడానికి ఛాన్స్ ఎప్పుడు ఇచ్చినావని.
ఇంకా కోడలే కాలేదు, అప్పుడు ఎన్ని మాటలు మాట్లాడుతుంది. ఇంతకీ ముఖ్యమైన విషయం చెప్పలేదు, మీ కులమేంటి?
ఇప్పుడు అవన్నీ ఎందుకులే ఆంటీ.
చూడమ్మా, నువ్వు జోన్స్ ఇష్టపడ్డారని పిలిపించానే కానీ మా కులానికి కొన్ని మర్యాదలు పద్ధతులున్నాయమ్మా.
నాకు తెలియక అడుగుతున్నాను ఆంటీ, కులం అంటే ఏంది?
కులమంటే
నువ్వేం చెప్తే అదే.
ఎడ్డి ముఖం. కులమంటే మీ పెద్దలు చెప్పలేదా?
మీరు పెద్దోలే కదా ఆంటీ, మీరు చెప్పండి.
మా దాంట్లో కొన్ని పద్ధతులున్నాయమ్మా, అవి మీకు తెలీదు, నువ్వు పాటించలేవు.
ఆంటీ ఇరవై ఐదు సంవత్సరాలు మీ కులంలో పుట్టి మీ పద్ధతిలో పెరిగి ఆరు సంవత్సరాల నుంచి మేము కలిసి తిరుగుతున్నామంటే మీ పద్ధతులు ఇంకా అలవాటు కాలేదనుకుంటున్నారా? ఈ ప్రపంచంలో నాకు తెలిసి రెండే రెండు కులాలు ఆంటీ, ఒకటి మంచి ఒకటి చెడు. మంచికి మారు పేరు మా ప్రేమ, చెడు చూడందే మా ప్రేమ కులం. ఇంత చెప్పినాక కూడా మీరు ఒప్పుకోకపోతే మీ ఇష్టం ఆంటీ.
సూపరు. సెకండ్ ఇచ్చుకో. వద్దులే.
అసలు నీకేముందా నా కొడుకునివ్వాలి? కోట్లాస్తికి ఒక్కడే వారసుడు, ఒక బంగ్లా, నాలుగు కార్లు, పది మంది పనోళ్ళు. అసలు మాకేమాస్తులున్నాయో మాకే తెలీదు.
అమ్మా, ఎవరిని పట్టుకున్నాడు మాట్లాడుతున్నావు? అసలు ఆమె బ్యాక్గ్రౌండ్ తెలుసా నీకు? వాళ్ళకి ఎంత ఆస్తి ఉందో తెలుసా? వాళ్ళ ఆస్తి ముందు అసలు మన ఆస్తి ఏం కాదు. అయినా ఆమెకి నాలుగు అపార్ట్మెంట్లు ఉన్నాయి, నాలుగు కార్లు ఉట్టే అలా పడేసి ఉంటాయి. ఆమె ఒక్కరోజు వర్క్ వెళ్ళకపోతే అసలు ఎన్ని పనులు లేకపోతే తెలుసా నీకు?